कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. చంపమని చెప్తున్నటువంటి దేవుడు ఇదేంటి? దేవుడు చంపమని చెప్పడం ఏంటి? దేవుడు కరుణామయుడు కదా, ఎవరిని కూడా చంపకూడదు, ఎవరిని కూడా ఎవరికి కూడా హాని కలుగు చేయకూడదు అని అంటాడు కదా. అవునండి, మీరు విన్నది కూడా కరెక్టే. చంపమని చెప్తున్నటువంటి దేవుడు. మన Hindu dharma లో అయితే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయండి అని చెప్తారు. అంటే ఎవరైతే అన్యాయం చేస్తారో, ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి సరైనటువంటి అక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాల ప్రకారం కానివ్వండి, అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి శిక్షించండి అనేది మనకి చాలా స్పష్టంగా ఉంది. అయితే కరుణామయుడు అనేటటువంటి ఈ యెహోవా దేవుడు, క్రైస్తవుల దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చంపేయండి అని చెప్తున్నాడు. అయితే ఎక్కడండోయ్, తప్పు చేస్తే కాదు, ఆయన్ని పూజించకపోతే ఎవరైనా సరే, లేదు పలానా దేవుణ్ణి పూజిద్దాము, లేదా పలానా చోటకి వెళదాము, పలానా దేవుణ్ణి చూద్దామని రమ్మని చెప్తేనే చంపేయమని చెప్తున్నాడు. పైగా ఎవరైతే అడుగుతారో మొట్టమొదట వాళ్ళతోనే ముందు యాక్షన్ అనేది స్టార్ట్ చేయమని చెప్తున్నాడు. సరే, బైబిల్లో చూద్దాము. ద్వితీయోపదేశ కాండము పదమూడవ చాప్టర్ ఆరో వాక్యము. నీ తల్లి కుమారుడే కానీ, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడే కానీ, నీ కుమార్తెయే కానీ, నీ కౌగిట భార్యయే కానీ, నీ ప్రాణ స్నేహితుడే కానీ. ఏడో వాక్యము, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపముగా ఉండినను, నీకు దూరముగా ఉండినను, నీ చుట్టూ నుండు జనముల దేవతలలో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడలా. ఎనిమిదో వాక్యము, వారి మాట సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలిపడకూడదు, వారిని మాటుపరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను. అంటే ఇక్కడ చూడండి, మీ తల్లి కుమారుడే కానీ, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడే కానీ, నీ కుమార్తెయే కానీ, లేదా నీ భార్యయే కానీ, లేదా నీ ప్రాణ స్నేహితుడైనా కానీ, ఎవరైనా సరే ఇతర దేవతలను పూజిందము రండి అని చెప్తే వాళ్ళని మొహమాట లేకుండా చంపేయండి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళ దేవుడు వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేసేసాడు అనమాట. వారిని కటాక్షింపకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా జాలి కూడా చూపించకూడదు. తొమ్మిదో వాక్యము, చంపుటకు నీ జనులందరి ముందుగా నీ చెయ్యి మొదట వారి మీద పడవలెను. ఇందులో కూడా ప్రయారిటీ ఇస్తున్నారు చూసారా. అంటే no time taking, no decision pending, immediate action. ఎవరైనా అడిగిన వెంటనే ముందు నువ్వే చెయ్యి వేసి అతన్ని చంపేయాలని చెప్పేసి ఇక్కడ ఆయన చెప్తున్నారు. పదో వాక్యం వచ్చేసి రాళ్లతో వాళ్ళని చావగొట్టవలెను. ఏలైనగా అంటే ఎట్లాగైనా కూడా మళ్ళీ చెప్తున్నారు. ఐగుప్తు దేశములో నుండి దాస్య గృహములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా వద్ద నుండి వారు నిన్ను తొలగింప ప్రయత్నించెదరు. అంటే ఇక్కడ ఈ రాళ్లతో కొట్టి చంపమంటున్నారు. ఎందుకనగా ఐగుప్తు అంటే ఇప్పుడు ఈజిప్ట్, ఇప్పుడు ఇప్పుడు ఈజిప్టు దేశం లేదులేండి, ఒకప్పుడు చరిత్రలో కలిసిపోయినటువంటి దేశం ఈజిప్ట్ నుండి దాస్య గృహంలో నుండి నిన్ను రప్పించినటువంటి దేవుడైన యెహోవా వద్ద నుండి వారు నిన్ను తొలగింప ప్రయత్నించెదరు. నువ్వు చంపకపోతే వాళ్ళని నీ దేవుడైనటువంటి యెహోవా నుంచి నిన్ను తొలగింప ప్రయత్నించెదరు. అంటే ఆ రిలేషన్, ఈ యెహోవాకి ఆ వ్యక్తికి ఏదైతే సంబంధం ఉందో దానిని తీసేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ దేవతల వైపు వాళ్ళ దేవతల వైపు పూజించడం మొదలుపెట్టేసి మీ దృష్టిని వాళ్ళ వైపు మరలుస్తారు. అంటే ఇక్కడ యెహోవా భక్తుడిగా తీసివేసి యెహోవా భక్తుడి నుండి వేరే వాళ్ళ భక్తుడిగా మార్చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు రాళ్లతో వాళ్ళని కొట్టి చంపండి అని చెప్తున్నారు. కాబట్టి చాలా దయామయుడైనటువంటి యెహోవా, చాలా శాంతి మతమైనటువంటి క్రైస్తవ మతంలో ఇటువంటివి చాలా ఉన్నాయి. మనం వీలున్నప్పుడల్లా దాచిపెట్టింది కూడా.